పెరుగుతుంది, ఒరిజినల్ ప్రతిపక్ష స్థానం వస్తుంది, మనకు అధికారం కంటిన్యూ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కలిసి ఉంటే,
అది. హ్మ్.
విడిపోతే కష్టం. ఇది వీళ్ళ ఆలోచన.
హ్మ్. ఇదైతే బలంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా అర్థమైందేమో ఒక రకంగా.
అది
సరే, ఈ వారంలో ఒక రకంగా శ్రీకాళహస్తి మాజీ ఇన్‌చార్జ్ అని చెప్పాలి జనసేన కోట వినూత గారికి ఆ కథకు సంబంధించి, ఆ కేసు, ఆ వ్యవహారానికి సంబంధించి ఆ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఒక అయోమయంలో పడేసిందా ఆ మొత్తం ఆ వ్యవహారం? టీడీపీ జనసేన మధ్య కింద అంటే గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది అనేది మరొకసారి ఆ నియోజకవర్గం నుంచి చెప్పకనే చెప్పిందా?
క్లెయిమ్ లేదండి. అంటే బేసిక్గా వ్యక్తి చేసిన పొరపాటు అది, పార్టీల పొరపాటు కాదు అది. సహజంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్యం చెలాయించాలని కోరుకుంటారు, అది జరగకుండా ఉండదు కూటమిలో అన్నాక. శ్రీకాళహస్తి దగ్గరకు వచ్చేటికి అమ్మాయి కొంచెం స్ట్రాంగ్ ఆడపిల్ల కాబట్టి కాస్త చనువు కూడా ఎక్కువ ఉంటుంది, పబ్లిక్లో యాక్సెస్ ఎక్కువ ఉంటుంది. సహజంగా అమ్మాయి ఎదుగుదల ఇతనికి నచ్చలేదు. అయితే ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్కు ఉండే సమస్యల్లో ఏంటంటే ఎటు ఉండాలి, చచ్చిపోయిన అతను జనసేన, చంపినోళ్ళు జనసేన, దీని వెనకాల తెలుగుదేశం ఉందంటే పార్టీ అధినాయకత్వం ఏం లేదు. లోకల్గా ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యే అనుచరులు ఎవరో వీళ్ళతో డీల్ చేశారు, అబ్బాయితో, రాయుడుతో.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేకి తెలియకుండా జరుగుద్దా? ఖచ్చితంగా ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ ఏం చేయగలుగుతాడు ఇందులో? ఇప్పుడు బుచ్చయ్య చౌదరి విషయంలో ఏం చేయగలిగాడు ఆయన?
హ్మ్.
ఇదే శ్రీకాళహస్తి విషయంలో ఇదివరకు ఏం చేయగలిగాడు ఆయన?
హ్మ్.
విజయవాడ వెస్ట్ విషయంలో ఏం చేయగలిగాడు ఆయన?
హ్మ్.
సంకీర్ణం అన్నప్పుడు కొన్ని చోట్ల